మేము సైతం ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఒంగోలులోని ఇంద్రమ్మ కాలనీ రెండో లైన్లో కన్నడ సూపర్ స్టార్ డాక్టర్ పునీత్ రాజ్ కుమార్ యాభైవ జన్మదినోత్సవ వేడుకల సందర్భంగా న్యూ విజన్ బ్లడ్ బ్యాంక్ వారి సహకారంతో రక్తదాన శిబిరం, అవయవ దాన రిజిస్ట్రేషన్, ఉపాస్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం, స్మార్ట్ విజన్ కంటి హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఒంగోలు ఏఆర్ ఏఎస్పీ అశోక్ బాబు పాల్గొని రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. రక్తదాన శిబిరంలో అరవై రెండు మందికి పైగా యువతీ యువకులు పాల్గొని స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. సూర్యశ్రీ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు మండవ మురళీకృష్ణ ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. జేసీఐ ఒంగోలు ప్రెసిడెంట్ మేడిశెట్టి వెంకట సుబ్బారావు చేతుల మీదుగా ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. మేము సైతం ఫౌండేషన్ చైర్మన్ కొప్పాల శ్రీనివాసరావు మాట్లాడుతూ ఈరోజు రక్తదానం చేసిన యాభై ఎనిమిది మందికి ఉచితంగా మేము సైతం ఫౌండేషన్ ద్వారా పది లక్షల రూపాయల ఇన్సూరెన్స్లు చేయించడం జరిగిందని తెలియజేశారు. కిడ్నీ పక్షవాతంతో బాధపడుతున్న ఇరవై ఎనిమిది మందికి నిత్యావసర సరుకులు అందజేశామని, పన్నెండు మంది అవయవదాన రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగిందని, రెండు వందల యాభై మందికి అన్నదానం ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. వీటితో పాటు మూడు వందల మొక్కలు పంపిణీ చేయడం జరిగిందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Suryasri charitable trust secretary Sardar Basha, J C I vice president Malyadri, మేము సైతం ఫౌండేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఓకే సార్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు హీరో పునీత్ రాజ్ కుమార్ గారి యొక్క యాభైవ జన్మదినాన్ని పురస్కరించుకొని మేము సైతం ఫౌండేషన్ ద్వారా ఇక్కడ చాలా చక్కగా రక్తదాన శిబిరం, I camp, దానికి ఆపరేషన్స్ కూడా ఒకవేళ క్వాలిఫై కనుక ఎవరన్నా అయితే వాళ్ళు కనుక అదంటి ప్రాబ్లం ఉన్నటువంటి నీడీ పీపుల్కి కళ్ళజోడు కూడా సప్లై చేస్తున్నారు. దాంతోపాటు హెల్త్ చెకప్ కూడా పెట్టి దాంట్లో మెడిసిన్స్ కూడా సప్లై చేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా కొన్ని హాస్పిటల్స్, ఉపాస హాస్పిటల్ ఇట్లా ముందుకొచ్చి చేస్తూ ఉన్నారు. అలాగే ఆర్గాన్ డొనేషన్ కూడా పెట్టారు. చాలా చక్కగా వారి యొక్క స్మృతిని దృష్టిలో పెట్టుకొని ఈ విధంగా అదంటే మేము సైతం ఆర్గనైజేషన్ ఇంకా ఫ్యూచర్లో చాలా చాలా మంచి కార్యక్రమాలు చేయాలని, ఆ విధంగా మనకు ఒంగోలుకి మంచి నేమ్ తీసుకొని రావాలని, ఒంగోలు ఒక్కతోటే పరిమితం అవ్వకుండా దాదాపు మన పక్కన ఉన్నటువంటి పెద్దలు శ్రీ సూర్య ట్రస్ట్ ఉన్నటువంటి మన మురళీ సార్ వీళ్ళందరూ కూడా బ్యాక్ హ్యాండ్గా ఉండి దీన్ని ముందుకు నడిపించి ఒంగోలుకి మంచి ప్రైడ్ తీసుకొస్తారని కోరుకుంటా ఉన్నాం. ప్రజలు కూడా అది ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చూస్తున్నాం. ఇక్కడ నుంచి దాదాపు మధ్యాహ్నం లంచ్ అవర్ దాకా జరుగుతుంది కాబట్టి మ్యాక్సిమం రెండు గంటల దాకా ఎవరైనా ఈ న్యూస్ చూసినా కూడా వచ్చి అటెండ్ అయినా కూడా వాళ్ళు ఇంకో గంట ఎక్కువైనా కూడా ఉంటారు హాస్పిటల్స్ వారంతా. దయచేసి వాడుకోమని కూడా కోరుకుంటాం.
అందరికీ నమస్కారం అండి. మన కన్నడ హీరో పునీత్ రాజ్ కుమార్ గారి యాభైవ జన్మదిన సందర్భంగా మా జనసేవ శ్రీనివాస్ ఏర్పాటు చేసిన ఈ ఉచిత వైద్య శిబిరం, అలాగే ఉచిత బ్లడ్ క్యాంప్, ఉచిత కంటి వైద్య శిబిరం, అలా ఇతర చాలా ముఖ్య ముఖ్యమైన కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఆయన రాజ్ కుమార్ గారు ఆదర్శంగా తీసుకుని అందరూ ముందుకెళ్ళాలి. ఆయన ఒక సినిమా హీరో అని కాదు, స్వచ్ఛందంగా ఆయన చాలా సేవలు చేశారు. అలాగే చాలామంది ఉచిత స్కూల్స్, ఉచిత వైద్య శిబిరాలు, ఇలా మేము చేసే చాలా చిన్న చిన్నవి ఆయనతో పోల్చుకుంటే ఆయన ఆదర్శంగా తీసుకుని మన జనసేవ శ్రీనివాస్ ఆయన స్థాయికి మించి సోషల్ సర్వీస్ చేస్తూ ఉంటారు. అలాగే మా ట్రస్ట్ కూడా ఇప్పుడు అన్నిటికీ అన్నీ తానై తన ముందుండి నడిపిస్తూ ఉంటాడు. ఏ చిన్న కార్యక్రమం వచ్చినా నేను కూడా భాగస్వామి అవుతాను వస్తాడు. అలాగే తను చేసే ఏ భాగస్వామ్యంలో కూడా మేము పర్సనల్ కానీ మా ట్రస్ట్ తరఫున నేను, సర్దారు, వెంకట్, ఇంకా అలాగే ఇంకా మిత్ర సుబ్బు, మన జేఏసీ తరఫున జేసీఐ ప్రెసిడెంట్ మన సుబ్బారావు, ఇంకందరం మేము కూడా తనకి అండదండగా ఉంటామని ఈ ద్వారా హామీ ఇస్తూ, ముఖ్యంగా శ్రీనివాసుని ఇలాంటి కార్యక్రమాలు ఇంకెన్నో చేయాలి. ఇలా సాహసోపేతమైన కార్యక్రమాలు చాలా పెద్ద కార్యక్రమం తన స్థాయికి మించి చేస్తున్నాడు. తను మరొకసారి అభినందిస్తూ ధన్యవాదాలు అందరికీ.
ఈరోజు మేము సైతం ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో డాక్టర్ పునీత్ రాజ్ కుమార్ గారి యాభైవ జన్మదిన సందర్భంగా ఒంగోలులోని ఇందిరమ్మ కాలనీ రెండో లైన్ నందు ఒక గ్రంథాలయం ఏర్పాటు చేసి ఆ గ్రంథాలయంలో రక్తదాన శిబిరం, అలాగే రక్త రక్తదానం చేసినటువంటి యువతీ యువకులకు ఉచితంగా పది లక్షల రూపాయల ఇన్సూరెన్సు ఇవ్వడం జరుగుతుంది. అలాగే మొక్కలు పంపిణీ చేయడం జరిగింది. అలాగే ఉచిత వైద్య వైద్య శిబిరం ఉపాస్ వారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. న్యూ విజన్ కంటి హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో ఉచితంగా కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే అవయవదాన రిజిస్ట్రేషన్, ఎవరైతే అంటే అవయవాలు కో అవయవాలు కోల్పోయి బాగా ఇబ్బందికి గురవుతున్నారో వాళ్ళకి ఒక అవగాహన కార్యక్రమం, అంటే యూత్కి ఒక అవగాహన కల్పించి వారికి సపోర్ట్ అయ్యే విధంగా ఒక అవగాహన ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే కిడ్నీ పక్షవాతం పేషెంట్లకి మొత్తం ఇరవై ఎనిమిది మంది వాళ్ళకి నిత్యావసర సరుకులు తర్వాత కార్యక్రమం కూడా ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళందరినీ కూడా మేము సెలెక్ట్ చేసి వాళ్ళందరికీ కూడా నిత్యావసర సరుకులు అందిస్తున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన సూర్యశ్రీ చారిటబుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు మండవ మురళీకృష్ణ గారికి, అలాగే ప్రకాశం జిల్లా అడిషనల్ ఎస్పీ ఏఆర్ అశోక్ బాబు గారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదములు. అలాగే మరొక అతిథులుగా ఇక్కడికి విచ్చేసినటువంటి జేసీఐ ప్రెసిడెంట్ మా మిత్రుడు, నాకు అన్నలాంటి వాడు సుబ్బారావు గారికి, అలాగే అన్న వెంకట వెంకటన్న గారికి, అలాగే మన ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ గ్రామీణ bank retired chairman retired manager Hanumantharao గారికి, నరసింహారావు గారికి, మా మేము సైతం ఫౌండేషన్ సభ్యులకి, అలాగే ఇక్కడ పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క ప్రజలందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ, ఇట్లాంటి కార్యక్రమాలు చేయడానికి ప్రజలందరూ సపోర్ట్ చేసినందుకు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సపోర్ట్తోనే నేను ఈ కార్యక్రమం విజయవంతం చేశానని చెప్పి మీడియా మిత్రులకు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. Thank you.